దసరా పండుగకి స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడేస్ వస్తాయి హాలిడేస్లో భాగంగా చాలామంది వాళ్ళు వేరే ఊళ్ళకు దసరా సెలబ్రేషన్ కోసం వెళ్ళడం కావచ్చు లేకపోతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఏదైనా టూర్లకు వెళ్ళడం కానీ జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అట్లా ఎవరైనా వాళ్ళు వేరే ఊర్లకు వెళ్తున్నా లేకపోతే టూర్లకు వెళ్తున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు కన్సర్డ్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్తున్నట్టుగా సమాచారం ఇచ్చినట్టయితే ఆ ఏరియాలో కూడా పూర్తి స్థాయిలో పోలీసును మేము డిప్యూట్ చేసి పెట్రోలింగ్ పెంచుతాం టు మూవ్మెంట్ పెంచుతాం వాటి మీద ప్రత్యేకంగా నిఘా ఉంచుతాం కాబట్టి పోలీసులకు సహకరించాలి ఏదన్నా కూడా పోలీసులతో షేర్ చేసుకోవాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా తల్లింట్లో ఎవరన్నా రేంజర్స్ వచ్చిన అపర్చునిటీ ఎవరన్నా అనుమానాస్పదంగా తిరుగుతున్నట్టుగా వాళ్ళకి అనిపించినా కూడా ఇమీడియట్గా డైరెక్ట్ని కాల్ చేసి చెప్పాలని కూడా మనం చేస్తున్నాం పోలీసులకి ముఖ్యంగా ఎస్ఏలకు సీఏలకు ఫోన్ చేసి చెప్పినట్టయితే వాళ్ళను పట్టుకొని విచారణ చేసి భవిష్యత్తులో దొంగతనాలు జరగకుండా మనము జాగ్రత్తలు తీసుకున్న వారమైతే ఇంతకుముందు జరిగినటువంటి దొంగతనాలు కూడా మనకు అట్లాంటి సందర్భాల్లో ఇటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు ఈ విషయంని గమనించి పోలీసులకు సహకరించాలని కోరుతున్నారు